Tirupatiలో కొంతమంది కుంభకర్ణుడికి నిద్రా సమయం ఒకటి, లేచి తినే సమయం ఒకటి అన్నట్టు ఎప్పుడు నిద్ర లేస్తారో ఎప్పుడు తిండి తింటారో తెలియనటువంటి నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారిని Tirupati నుంచి పంపించాల, భూమన కుటుంబాన్ని Tirupati నుంచి పంపించాలంట. ఎవరయ్యా మీరు? Who are you అని అడుగుతున్నాం. ఏం ఉద్ధరించారు మీరు Tirupatiకి? ఏమన్నా కరుణాకర్ రెడ్డి గారిని, అభినయ్ రెడ్డి గారిని Tirupati నుంచి పంపించాలి అని చెప్పే దానితో పాటుగా వారు చేసింది ఏంది, చేయనిదేంది, మీరు చేసింది ఏంది, చేయనిదేందో చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా? గుడ్డిగా నోటికొచ్చింది మాట్లాడతారా? అయ్యా, భూమన కుటుంబం అనేది Tirupatiలో వారి పరిపాలనా కాలంలో Tirupatiలో జరిగినటువంటి అభివృద్ధి, Tirupatiలో జరిగిన ప్రజలకి సంక్షేమం ఈరోజు కళ్ళకు కనిపిస్తుంది. మీరేమైనా అలా కళ్ళకు కనిపించేవి ఏమన్నా ఉన్నాయా? ఈరోజు అభినయ్ రెడ్డి గారి నేతృత్వంలో Tirupati దశ దిశ రూపురేఖలు మారాయి, భౌగోళిక స్వరూపం మారింది, కనిపిస్తున్నాయి. మాస్టర్ ప్లాన్ రోడ్లు అయితేనేమి, ఫ్రీ లెఫ్ట్లు అయితేనేమి, అదేవిధంగా నగర సుందరీకరణలో భాగంగా జాతీయతా వాదం ఉట్టిపడేటువంటి రీతిలో ఎగురుతున్నటువంటి జాతీయ జెండా కనిపిస్తుంది. ఈరోజు దేశం కోసం స్వాతంత్ర్య పోరాటంలో ప్రాణాలను అర్పించినటువంటి భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు లాంటి విగ్రహాలు కళ్ళకు కనిపిస్తున్నాయి. సుభాష్ చంద్రబోస్ లాంటి గారి విగ్రహాలు కళ్ళకు కనిపిస్తున్నాయి. దండి మార్చ్ లాంటి గాంధీ మహాత్ముడి విగ్రహం ఈరోజు కళ్ళకు కనిపిస్తా. అలాంటి విగ్రహాల ద్వారా రాబోయేటువంటి భవిష్యత్ తరాలకి, ఇప్పుడున్నటువంటి యువతరానికి దేశం పైన దేశభక్తిని పెంపొందించేటువంటి రీతిలో జరిగినటువంటి కార్యక్రమాలు అవి. మరి ఆ మాస్టర్ ప్లాన్ రోడ్ల ద్వారా ఈరోజు నగర స్వరూపం ఏ రకంగా మారుతుంది, దానికి నిదర్శనమే మొన్నటికి మొన్న ఉత్తమమైనటువంటి నగరాలలో 4వ స్థానాన్ని సంపాదించింది Tirupati. ఇకపోతే అభివృద్ధి 2014-19 హయాంలో పట్టుమని 50 కోట్ల రూపాయలని Tirupati నగర అభివృద్ధికి కేటాయించింది తెలుగుదేశం ప్రభుత్వం, chandrababu నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు శాసనసభ్యులుగా 500 కోట్ల రూపాయలని Tirupati నగర అభివృద్ధికి కేటాయించినటువంటి ఘనత భూమన కరుణాకర్ రెడ్డి గారిది. ఇక సంక్షేమం దాదాపు 415 కోట్ల రూపాయల సంక్షేమం chandrababu నాయుడు గారి హయాంలో Tirupati పట్టణానికి, Tirupati పట్టణ ప్రజలకి అందింది. అదే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మా శాసనసభ్యుడు, Tirupati ప్రజల నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కాలంలో Tirupati నగరంలో అందించబడినటువంటి సంక్షేమ ఫలాల తాలూకా విలువ అక్షరాల 2000 కోట్ల రూపాయలు. 50 డివిజన్లలో ప్రతి గడపకి, గడప గడపకి మన ప్రభుత్వం అంటూ ప్రతి ఒక్క ఇంటికెళ్ళి ఆ ఇంటికి అందినటువంటి సంక్షేమ లబ్ధి ఇది అని చెప్పినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, భూమన కరుణాకర్ రెడ్డి గారిది. ఇంత గొప్పగా ఆయన పాలనా కాలంలో ప్రజలకు సేవలందించి, Tirupati కి అభివృద్ధిని అందించి, ఇన్ని సమూలమైనటువంటి ప్రక్షాళనతో కూడినటువంటి మార్పులను సాధించినటువంటి గొప్ప నాయకులని Tirupati నుంచి పంపించాలా? ఏందయ్యా, బుద్ధి జ్ఞానం ఉండే మాట ఏమన్నా మాట్లాడుతున్నారా? మీ యొక్క వ్యాపారాత్మకమైనటువంటి ధోరణి పనికిరాదు Tirupati లో. దయ ఉంచి ప్రజలు మీకు ఇచ్చినటువంటి అధికారంతో 10 మందికి మంచి చేయండి. అంతేగాని మీ రాజకీయ స్వప్రయోజనాల కోసం నోరుంది కానీ ఎడాపెడా 4 స్టేట్మెంట్లు ఇచ్చి మేము బయలుదేరేస్తామంటే ప్రజలు అంగీకరించేటువంటి పరిస్థితుల్లో ఈరోజు లేరు. అందులోనూ Tirupati లో ఉన్నటువంటి ప్రజానికం మంచి ఉన్నత భావాలు కలిగినటువంటి ప్రజానికం, అదేవిధంగా చైతన్యవంతం చెందినటువంటి ప్రజానికం, మేధావులతో కూడినటువంటి సమాజం Tirupati. ఇక్కడ మీ యొక్క ఆటలు సాగవు. దయచేసి ఇకనైనా ఈ రకమైనటువంటి మాటలను కట్టిపెట్టి చేతలు గట్టిగా ఉండేలాగా ప్రయత్నం చేస్తే మంచిదని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను.